అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి పాలకూరతో కొత్తగా రెసిపీ అండి. అంటే ఇది పాతకాలం నాటి వంటకమే, కానీ ఇది కొత్తగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది అనమాట. అయితే దీనికోసం ముందుగా పాలకూరను శుభ్రంగా కడుగుకున్న తర్వాత కట్ చేసేసుకొని, అలా కట్ చేసిన తర్వాత దాంట్లో ఒక పెద్ద సైజు ఉల్లిపాయల్ని, అలాగే 2 పచ్చిమిర్చిని అనమాట కట్ చేసి, ఆ పాలకూర అవి మరియు నిమ్మకాయ సైజు అంతా చింతపండు ఒక అర్ధగంట ముందు నానబెట్టుకోవాలండి. చింతపండుని కడిగేసి అన్నీ ఆ పాలకూర గిన్నెలో వేసేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. 1 మినిట్ తర్వాత మనం చూసామనుకోండి, కొంచెం ఉడికినట్లు అవుతుంది. ఇప్పుడు కలిపేసుకోవాలి. వాటర్ ఎలాంటిది ఏం పట్టదండి, అందులో వచ్చిన వాటరే సరిపోతుంది మొదట్లో. అయితే ఇలా ఒక 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత కొంచెం ఇలా అవుతుంది. ఒకవేళ వాటర్ సరిపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. అయితే ఈ ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా కుక్ అయిన తర్వాత కొంచెం పసుపును, ఎండు కారం, కొంచెం కారం, అలాగే ఉప్పు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ వస్తుందండి. ఉప్పు కారం పడగానే మంచిగా వస్తుంది అనమాట ఎప్పుడైనా ఆకుకూరలో మనం వేసినప్పుడు. అయితే ఇలాంటి కూరలు వండుకునేటప్పుడు మట్టి పాత్ర కానీ స్టీల్ పాత్ర కానీ యూజ్ చేయండి. రాతిండి అల్యూమినియం వాడకుండా ఉంటేనే మంచిదండి ఇలాంటి పులుసు కూరలకి. ఇది చాలా బాగుంటుందండి. ఇందులో చల్ల మిరపకాయలు అంచుకు పెట్టుకొని తింటే ఇంకా సూపర్ ఉంటుంది అనమాట. అయితే ఇంకా అది కుక్ అయిన తర్వాత ఆఫ్ చేసేసుకొని తాలింపు పెట్టేసుకోవడమే. తాలింపులో మాత్రం ఇంగువ ఖచ్చితంగా వేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంగువతోటే మంచి టేస్ట్ వస్తుంది. అలాగే కరివేపాకు వేసేసుకొని ఇలా పులుసు కూరలోకైనా పప్పు కూరలోకైనా కొన్నిట్లో ఇంగు వేస్తేనే బాగుంటుందండి, మనకు డైజెషన్ కూడా మంచిగా అవుతుంది అనమాట. అలాగే ఈ పులుసు కూరలో తాలింపు పెట్టేసుకొని అంతేనండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టకుండా 2 డేస్ ఇంట్లో మంచిగా ఉంటుందండి. ఇది రైస్లోకైనా రోటీలోకైనా చాలా పుల్ల పుల్లగా పులుసు కూర అనమాట, పాలకూర పులుసు కూర కర్రీ. ఇది రైస్లో తినేటప్పుడు చల్ల మిరపకాయలు అంచుకు పెట్టుకొని కొరుక్కొని తిన్నాం అనుకోండి, చాలా బాగుంటుందండి. ఇది పాతకాలం నాటి వంటకము. ఎప్పుడూ పప్పులు తాలింపు కూరని వెల్లుల్లి వేసి చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా పులుసు కూర ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరూ ఇష్టపడతారండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దామండి. Okay, bye bye.